హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సమ్మర్ స్పెషల్ రెసిపీ. ఒంట్లో వేడిని తగ్గించి శరీరానికి చలువ చేసే sweet lassi ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తాగుతారండి. బయట దొరికే ఈ స్వీట్ లస్సీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా భలే ఉంటుందండి ఈ sweet lassi. ఈ స్వీట్ లస్సీని ఒక గ్లాస్ తాగారంటే పొట్టకి చల్లగా హాయిగా ఉంచుతుంది. పిల్లలు కూడా ఎంతో ఈజీగా చేయగలిగే ఈ స్వీట్ లస్సీని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ స్వీట్ లస్సీని తయారు చేయడానికి ముందుగా నేను ఇక్కడ రెండు కప్పుల కమ్మని పెరుగు తీసుకుని గిన్నెలకు వేసుకుంటున్నానండి. రెండు కప్పుల పెరుగు అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగును తీసుకుని గిన్నెలోకి వేసుకుని చల్లకవ్వంతో పెరుగును బాగా చిలకాలి. ఈ స్వీట్ లస్సీని తయారు చేయడానికి పుల్లటి పెరుగు కాకుండా కమ్మగా రుచిగా ఉండే పెరుగు తీసుకోవాలి. మజ్జిగ ఎలా అయితే చిలుకుతామో అలానే పెరుగును కూడా గడ్డలు లేకుండా బాగా చిలకాలి. పెరుగు ఇలా చిక్కగా క్రీమీగా అయ్యేంత వరకు బాగా చిలికిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా చిలకాలి. పెరుగులో పంచదార పూర్తిగా కరిగేంత వరకు కూడా బాగా చిలకాలండి. చూడండి, ఇలా బాగా చిలికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు చల్లటి నీళ్లు పోయాలి. ఇప్పుడు వెన్నపూస పైకి తేలేంత వరకు కూడా బాగా చిలుకుతూనే ఉండాలండి. చూడండి, lassi పైన ఇలా బాగా వెన్నపూస కట్టాలి. అంతే అండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. lassi పైనుండి బాదం పలుకులతో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, చల్ల చల్లగా ఎంతో టేస్టీగా sweet lassi రెడీ అండి. తప్పకుండా ఒక్కసారి ఈ సమ్మర్లో ఈ స్వీట్ లస్సీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.